Hi friends, welcome to my channel. ఈ వీడియోలోని ఉపాధి డబ్బులు కూలీల అకౌంట్స్కి పడ్డాయి. సో ఫ్రెండ్స్, చాలామందికి డౌట్ ఉంది, ఏమని? ఏ నెలలో డబ్బులు పడ్డాయి, ఏ వారం డబ్బులు పడ్డాయి, ఏ డేట్లో డబ్బులు పడ్డాయి. సో ఫ్రెండ్స్, ఇది నిజం. అసలు ఏ నెలలో ఏ వారం డబ్బులు పడ్డాయి అనేది చాలామంది అయితే డౌట్స్ అడుగుతున్నారు. చాలా చక్కటి డౌట్ ఇది. ఇప్పుడు పడ్డాయి అంటే ఏ వారం డబ్బులు పడ్డాయి, ఏ నెలలో డబ్బులు పడ్డాయి అనేది ముందుగా మనం చూసుకోవాలి. ఈ వీడియోలో చక్కగా నేను విత్ ప్రూఫ్తో మీకైతే చూపిస్తాను. సో ఫ్రెండ్స్, కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ చేయండి. చాలామందికి వీడియో అయితే రీచ్ అవుతుంది. అదేవిధంగా ఇలాంటి చక్కటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉపాధి హామీ పథకానికి సంబంధించిన ప్రతి అప్డేట్సు నా ఛానల్లో ఇదే విధంగా నేనైతే వీడియోస్ చేసి మీకైతే పోస్ట్ చేయడం జరుగుతుంది. కంపల్సరీగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చాలా జాగ్రత్తగా అబ్జర్వేషన్ చేసినట్టయితే మొన్న అనగా ఆగస్టు శుక్రవారం సాయంత్రము ఆగస్టు 9వ తారీఖున శుక్రవారం రోజున ఒక వారం బిల్ అయితే అయ్యింది. అది ఏ వారం బిల్ అనేది ఇక్కడ చూపిస్తాను, దాని ప్రకారం మీరైతే చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే 3/6/2024. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, 6 రోజులు పనికి వెళ్ళడం జరిగింది. అదేవిధంగా మనకి ఇక్కడ పేమెంట్ ఎంత వచ్చింది, 1620 రూపాయలు అనేది రావడం జరిగింది. ఈ వారం డబ్బులు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది కేంద్ర ప్రభుత్వం వేయడం జరిగింది. ఇది క్లియర్.